హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీరు ఏ ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారో ఆ లక్ష్యం నెరవేరాలని ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. సో ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక స్క్వేర్ సంబంధించి సింపుల్ ట్రిక్ నేను డిస్కస్ చేయబోతున్నాను. సో ఇలా త్రీ డిజిట్స్ సంబంధించి అంటే జస్ట్ సెకండ్స్లోనే, అంటే ఎలాంటి స్టెప్స్ చేసుకోకుండా డైరెక్ట్గా ఆన్సర్స్ ఎలా చేయాలో నేను డిస్కస్ చేయబోతున్నాను. సో ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ ఉగాది సందర్భంగా ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ అన్ని కోర్సులపైన ఒక బిగ్ ఆఫర్ అనేది అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. సో మీకు తెలుసు, ప్రజెంట్ మనకి ఆర్ఆర్బి సంబంధించిన నోటిఫికేషన్స్ ఆల్రెడీ ఏఎల్పి, Technician అలాగే RPF సంబంధించిన ఇచ్చారు నోటిఫికేషన్స్. అండ్ త్వరలోనే NTPC Group Dకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతున్నాయి. And T S, A P, S I constable కానివ్వండి, లేదా Bank SSC లేదా ఆర్ఆర్బి, నేను అన్నీ కావాలి సార్ నాకు అనుకుంటే Bank SSC ఆర్ఆర్బి కానీ, లేదు ఓన్లీ రీజనింగ్ అర్థమెటిక్ కావాలనుకుంటే అవి కూడా తీసుకోవచ్చు, లేదా groups, group two, group four, ఇలా మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి. సో అది ఈ ఆఫర్లో భాగంగా కేవలం మనకి ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నారు, just four seventy five rupees. And ఇందులో మీరు యాక్చువల్గా కోర్స్ ఫీజు వచ్చేసి మనకి three thousand, four thousand, five thousand కూడా ఉంటాయి. బట్ ఇప్పుడు ఏ కోర్స్ అయినా తీసుకోండి, ఆ కోర్స్ ఈ కోర్స్ అని కాదు, మీరు ఏ కోర్స్ తీసుకున్నా సో ఇప్పుడు ఈ ఫీజు లేదు, ఈ ఫీజు లేదు, జస్ట్ మీకు ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అండ్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో కంప్లీట్ టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకసారి టెస్ట్ చూడండి, అందులో ఉంటాయి. సో మీ క్లాసెస్తో పాటు టెస్ట్ సిరీస్లు ఉంటాయి. కాకపోతే ఒక విషయం గమనించండి, ఈ క్లాసెస్ మనకి కోర్స్ తీసుకునే ముందు మీకు డెమో క్లాస్ కూడా ఉంటాయి. సో అందరూ కూడా మీకు ఇక్కడ క్లాసెస్లో టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు. సో అది మోస్ట్ ఇంపార్టెంట్. సో మీరు సరైన ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ మీరు సక్సెస్ అన్నట్టే. మీరు ఇక్కడ ఫ్యాకల్టీ కనుక అబ్జర్వ్ చేస్తే ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా కనీసం fifteen to twenty years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. లక్షలాది మంది విద్యార్థులకు బోధించడం గల ఫ్యాకల్టీ ఉంటారు. వీలైతే ఒక్కసారి ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ యాప్ మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఒకసారి ఆ డెమో క్లాస్ వినండి, నచ్చితేనే తీసుకోండి. అయితే ఈ ఆఫర్ అనేది మరి ఎన్ని రోజులు ఉంటుంది అంటే కేవలం మనకి ఉగాది రోజు రోజు వరకు మాత్రమే ఉంటుంది. అంటే మనకి ఈ రోజు నుంచి ఉగాది రోజు అంటే మనకి నైన్త్కి ఉగాది ఉంది. సో నైన్త్ నైట్ వరకు ఈ ఆఫర్ ఉంటుంది. సో అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మళ్ళీ ఇప్పట్లో ఈ అవకాశం రాదు. సో ఈ వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని అలాగే మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా, రైట్. సో నెక్స్ట్ మనకి ఇందులో ఇప్పుడు మనము స్క్వేర్స్ గురించి తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వన్ నాట్ సిక్స్ స్క్వేర్ అనుకోండి.
ఇది మనకు చాలా సందర్భాల్లో ఈ ట్రిక్ అనేది మనకి యూజ్ఫుల్ అవుతుంది. జనరల్గా వన్ నాట్ సిక్స్ స్క్వేర్ అంటే ఎలా చేస్తారు? One nought six into one nought six చేయాల్సిందే. బట్ అలా చేయకుండా డైరెక్ట్గా మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఇక్కడ యూనిట్ డిజిట్ ఉంది కదా, ఎన్ డిజిట్, సిక్స్ స్క్వేర్ ఎంత? Thirty six. ఇప్పుడు ఫస్ట్ డిజిట్ చూడండి, వన్, వన్ స్క్వేర్ ఎంత? వన్. ఓకేనా, రైట్. ఇప్పుడు ఏం చేస్తారంటే జస్ట్ మల్టిప్లై చేయండి. ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ సిక్స్ ఉంది, ఇక్కడ టూ ఉంది. One into six into two చేయండి, డైరెక్ట్గా మీకు ఆన్సర్ వస్తుంది. Okay right. One into six six, six into two twelve. So మనకి ఫైనల్గా ఆన్సర్ ఎంత అంటే eleven thousand two thirty six. ఓకేనా, రైట్. ఇంకా కొన్ని మీకు ఎగ్జాంపుల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు క్లారిటీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, two nought four square. Two nought four square అంటే జస్ట్ సింపుల్గా ఫోర్ స్క్వేర్ ఎంత? సిక్స్టీన్. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ డిజిట్ చూడండి, టూ స్క్వేర్ ఎంత? ఫోర్. ఇప్పుడు ఏం చేస్తారు, ఈ మూడు మల్టిప్లై చేయండి. Two into four eight, eight into two sixteen. So answer ఎంత అంటే మనకి forty one thousand six one six. Okay right. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఫైవ్ not six square అనుకోండి. సిక్స్ స్క్వేర్ ఎంత? Thirty six. Five square twenty five. Next ఏం చేయాలి, జస్ట్ మల్టిప్లై చేయండి. Five into six thirty, thirty into two double చేయండి. థర్టీ ఇంటూ టూ ఎంత? సిక్స్టీ. ఓకే, సో ఆన్సర్ ఎంత అంటే two five six zero three six. And for example చూడండి, త్రీ not three square అనుకోండి. Three nought three square, three square nine. ఇక్కడ త్రీ స్క్వేర్ నైన్ అంటే సింగిల్ డిజిట్ వచ్చింది మనకి. బట్ ఎప్పుడైతే ఇలా సింగిల్ డిజిట్ వస్తుందో దాని ముందు మనం జీరో తీసుకోవాలి. Okay, clear, right. మళ్ళీ నెక్స్ట్ చూడండి, ఇక్కడ త్రీ ఉంది, త్రీ స్క్వేర్ నైన్. ఇప్పుడు ఏం చేస్తాం, జస్ట్ మల్టిప్లై చేయండి. Three into three nine, nine into two eighteen. So answer ఎంత అంటే nine one eight zero nine. Now for example చూడండి, seven zero four square. Seven zero four square అంటే four square sixteen, seven square forty nine. Next ఏం చేయాలి, జస్ట్ మల్టిప్లై చేయండి. Seven into four twenty eight, twenty eight into two double చేయండి. ట్వంటీ ఎయిట్ ఇంటూ టూ ఎంత? Fifty six. That's it. For example seven zero six square. యాక్చువల్గా మీకు ఎక్స్ప్లెనేషన్ కోసం ఇలా రాస్తున్నాను, బట్ మీరు ఏమీ రాయాల్సిన అవసరం లేదు, చూడంగానే మీరు డైరెక్ట్గా ఆన్సర్ చేయగలుగుతారు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, six square thirty six, seven square forty nine. Clear, right. Next ఏం చేయాలి, seven into six forty two, double చేయండి, ఎయిటీ ఫోర్, అంతే answer. So four nine eight four three six. So ఇలా మీరు చూడగానే దాని ఆన్సర్ చెప్పగలుగుతారు. ఓకేనా, రైట్.
క్లియర్? చూసారా, ఇంత పెద్ద నెంబర్ కూడా మనం డైరెక్ట్గా ఆన్సర్ చేయొచ్చు. అయితే దీనికి ఒక కండిషన్ ఏంటంటే మనకి ఎప్పుడైతే ఇక్కడ మధ్యలో అంటే జీరో వస్తుందో ఈ జీరో వచ్చినప్పుడు మాత్రమే మనము ఈ షార్ట్కట్ డైరెక్ట్గా అప్లై చేయొచ్చు. మరి జీరో రాకుంటే ఎలా సార్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, so two one two square అనుకోండి. సో ఇక్కడ మధ్యలో జీరో రాలేదు, వేరే నెంబర్ వచ్చింది. మరి ఇలా వచ్చినప్పుడు ఎలా చేయాలి? సో దీనికి మనకి సపరేట్ కాన్సెప్ట్ ఉంటుంది. దీనికి సంబంధించిన ట్రిక్ మీకు సపరేట్ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. Okay right. So ఈ కేసులో మాత్రం మీకు ఎప్పుడైనా చేయాల్సి వచ్చినప్పుడు డైరెక్ట్గా మీరు ఆన్సర్ చేయగలుగుతారు. ఓకేనా రైట్.